ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా చేస్తున్నాయి అంటే, అరే మేము వస్తేనే మీకు ఈ పథకాలు వస్తాయి, మేము రాకపోతే మీకు ఈ పథకాలు రావు అని గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎలా చెప్తున్నారు. ఈ ప్రతిపక్షం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మేము వస్తే ఇంతకన్నా బాగా ఇస్తాం. అరే నిజంగా అసలు రైతులకి ఏం కావాలి? పంట పండించడానికి కావాల్సిన వస్తువులు ఏంటి, సామాగ్రి ఏంటి, ఎరువులు ఏంటి, వాటికి మీకు దమ్ముంటే, మీకు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, రైతులకు ఏమైనా చెయ్యాలనే ఉద్దేశం ఉంటే వాళ్ళకి విత్తనాలు ఫ్రీగా ఇవ్వండి, ఎరువులు ఫ్రీగా ఇవ్వండి, ఆ మిషనరీ ఫ్రీగా ఇవ్వండి, ఏమేం కావాలి అనేది చేయాలి. కానీ ఇప్పుడు ఉన్నారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనేది ఒక ఒక వ్యవస్థలాగా ఉంది అగ్రికల్చర్ సైడ్. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు చెప్పే మందులు ఏందో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు నేనున్నాను, నాకు చదువుకోవడం తెలియదు, కొంత కొంత తెలుసు, ఏదన్నా 4 మందుల పేర్లు స్ప్రే చేసేది తెలిస్తే షాప్ దగ్గరికి వెళ్తాను, అది తెచ్చుకుంటాను. లేదు అసలు పూర్తిగా చదువు రాని వ్యక్తి రైతు అనేవాడు ఎరువుల షాప్ దగ్గరికి వెళ్తాడు. నా చేలో ఇదిగో ఈ పురుగు ఉంది అంటాడు. వాడికి ఏ ఏ మందులో అయితే ప్రాఫిట్ ఉంటుందో, ఎక్కువ మార్జిన్ ఉంటుందో ఆ మందు వేస్తాడు. ఈ వ్యవసాయం కూడా ఏంటంటే ఒక పోటీ లాగా ఉంటుంది. పక్కనోడు 2 చల్లాడు కదా, మనం ఇంకోటి కలిపి 3 మందులు చల్లుదాం. భయం, ఆ మందు ఆ పురుగు అనేది చనిపోకపోతే మళ్ళీ ఇంకో ఎక్కడ ఇంకో 400-500 ఇంకా ఎక్స్ట్రా ఒక 1000 రూపాయలు పెట్టాల్సి వస్తుంది అనేది. ఈ పోటీతత్వం అట్ the same time వీళ్ళకి తెలియకపోవటం వల్ల ఏంటంటే ఒకసారి స్ప్రే చేస్తే సరిపోయే పైరుకి 4-5 సార్లు స్ప్రే చేస్తున్నారు. మీలో ఎంతమంది రైతులు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఒక చిన్న ఉదాహరణ, మినుము పెసర మినిమంగా ఇప్పుడు ఒక 8-9 సార్లు స్ప్రే చేస్తున్నారు. మొక్కజొన్న నార్మల్గా ఏదో ఒకప్పుడు ఏంటంటే వాసన గుళికలు అనేది ఒకటి ఉండేది, 4G గుళికలు, ఏదన్నా 1-2 సార్లు వేసేవాళ్ళు. నాకు తెలిసి లాస్ట్ ఇయర్ నాకు తెలిసిన వాళ్ళు మినిమం కూడా 9 సార్లు స్ప్రే చేశారు. ఒకటి తెలియనితనం, ఒకటి భయం. ఎందుకంటే ప్రతి ఒక్క పెట్టుబడి పంట చేతికి వచ్చిన తర్వాత వస్తుంది. అవన్నీ కౌలుకేసే రైతులు, మ్యాక్సిమం కౌలు రైతులే ఉన్నారు ఇప్పుడు. మరి భయం కదా, కేవలం లాస్ట్లో పెట్టుబడి దిగుబడి అనేది తగ్గిపోతే ఏమవుతుందంటే, ఏమో ఆ రీజన్ వల్ల మనకి దిగుబడి తగ్గిపోయింది అనే ఒక భయం.